Raja Saab release date పై క్లారిటీ వచ్చేసింది. ఒకవైపు కల్కి సినిమా రిలీజ్ డేట్ పై కన్ఫ్యూజన్ సాగుతున్న సమయంలో మారుతి సినిమా గురించి మతిపోయే అప్డేట్ ఇచ్చేశారు నిర్మాత విశ్వప్రసాద్. అది విన్న తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ గాల్లో తేలుతున్నారనుకోండి. మరి వాళ్లకు అంతగా కిక్కిస్తున్న అప్డేట్ ఏంటి? అసలు రాజా సాబ్ రిలీజ్ ఎప్పుడు? ఈ స్టోరీలో చూద్దాం.
ప్రభాస్ను ఇలా రొమాంటిక్గా చూసి చాలా రోజులైపోయింది. అందుకే ఆ బాధ్యత మారుతి తీసుకున్నారు. ఎప్పుడూ మాస్ సినిమాలేంటి డార్లింగ్, నేను మంచి ఎంటర్టైనర్ తీస్తా నీతో అంటూ రాజాసాబ్ చేస్తున్నారు ఈ దర్శకుడు. అయితే మిగిలిన సినిమాలపై వచ్చిన అప్డేట్స్ రాజాసాబ్పై మాత్రం రావట్లేదు. కానీ తాజాగా రాజాసాబ్ సంక్రాంతికి ప్లాన్ చేస్తున్నామని బాంబు పేల్చారు నిర్మాత విశ్వప్రసాద్. ఆదిపురుష్, సలార్, ప్రాజెక్ట్ కే లాంటి సినిమాలతో బిజీగా ఉన్నప్పుడు మారుతి సినిమాకు సైన్ చేశారు ప్రభాస్. వాటి నుంచి ఖాళీ దొరికినప్పుడే రాజాసాబ్కు డేట్ ఇస్తున్నారు రెబల్ స్టార్. ఒక్క ముక్కలో చెప్పాలంటే వరుసగా భారీ సినిమాలు చేసి అలసిపోతున్న ప్రభాస్ మారుతి సినిమాను రిలాక్సేషన్ కోసం చేస్తున్నారు. తక్కువ బడ్జెట్లో రిస్క్ లేని సినిమాగా రాజాసాబ్ రెడీ అవుతుంది. తాజాగా ఈగిల్ ప్రమోషన్స్ లో విశ్వప్రసాద్ మాట్లాడుతూ ఈ ఏడాది షూటింగ్ పూర్తి చేసి వచ్చే సంక్రాంతికి రాజాసాబ్ను విడుదల చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఆల్రెడీ చాలా సినిమాలున్నాయి కదా అంటే ప్రభాస్ వస్తే సెపరేట్ గా స్లాట్స్ ఉండాల్సిందే అంటూ మాస్ రిప్లై ఇచ్చారు విశ్వప్రసాద్. మొత్తానికి ప్రభాస్ పొంగల్ రేస్లో జాయిన్ అయితే చిరు, నాగ్, వెంకీకి పెద్ద పోటీ ఎదురైనట్లే.